Hi guys, welcome to my channel Gayatri Creative Nest. ఈరోజు అయితే నేను ఏం చేయబోతున్నానో చూసేయండి. అవుట్పుట్ అయితే చాలా క్యూట్గా వచ్చింది కప్ అయితే. కర్డ్ కప్ ఉంటుంది కదా, ఎంటీ మనం యూజ్ చేసాక పడేస్తాం కదా, నేను దాన్ని రీయూజ్ చేద్దామని చెప్పేసి ఆ కప్పు యొక్క పైన తొక్క ఉంటుంది కదా, అది తీసేసాను ఫస్ట్ అయితే. దాన్ని రిమూవ్ చేసేస్తే మనము ఏం చేయాలని ఆలోచిస్తే దాని మీద పెయింటింగ్ వేస్తే బాగుంటుందని చెప్పేసి ఇంకా నేను రిమూవ్ చేశాక ఒక డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తో వేద్దామని చెప్పేసి ట్రై చేశాను. ఈ వీడియో కానీ మీరు ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుంటే లైక్ చేయండి నచ్చితే. ఫస్ట్ ఎల్లో కలర్ అనేది నేను మొత్తం టోటల్గా అప్లై చేస్తున్నాను పెయింట్ అనేది. చూసేయండి. సింపుల్గా మనం ఏది వేస్ట్గా పడేయకుండా, నాకైతే ప్లాంట్స్ అంటే చాలా ఇష్టం ప్లాంట్స్. సో దానికి నేను దీన్ని యూజ్ చేద్దామని చెప్పేసి చిన్న కప్పులో కూడా మనము ఒక మొక్కను పెంచొచ్చు అని చెప్పేసి ఐడియా వచ్చింది. సో వేస్ట్గా పడేయడం కంటే ఒక ప్లాంట్ మనం రేపటి కోసం నాటితే మంచిది కదా అని చెప్పేసి ప్లాంట్ వేద్దామని దీనికి ఐడియా వచ్చింది. సో ఫస్ట్ ఎల్లో కలర్ అయితే మొత్తం అప్లై చేసేసాను. అది ఆరాక దానిపైన వేరే కలర్స్తో వేద్దామని చెప్పేసి ఫస్ట్ అయితే గ్రీన్ కలర్ వేసాను. Next blue colour. ఆ కలర్ అంతగా బాగాలేదు, ఏదో అక్కడ అలా సర్దాను. సో అది అలా వేసిన తర్వాత దానిపైన వేరే కలర్ డార్క్ బ్లూ కలర్ వేసాను. తర్వాత ఇది లైట్ బ్లూ కలర్ వేసాను. చాలా క్యూట్ క్యూట్గా అనిపించింది అలా వేస్తుంటే. అలా ఇప్పుడు అసలుకి వర్షం పడుతుంది, అలా ఏం టైం పాస్ చేద్దామా అని చెప్పేసి ఇంకా అలా పెయింట్ బాటిల్స్ తీసి దీనికి పెయింటింగ్ వేసాను. సో మీరు ఇలా ఒకసారి ట్రై చేస్తే ట్రై చేయండి. మీ దగ్గర ఏదైనా వేస్ట్ బాటిల్ కానీ, ఏదైనా కప్స్ కానీ, ఏదైనా యూజ్ చేయనివి వేస్ట్గా పడేస్తాము అనే డబ్బాలకి ఇలా ట్రై చేయండి ఒకసారి, మీకు ఇంట్రెస్ట్ ఉంటే. ఓకే, ఈ కలర్ అయితే చాలా బాగుంది ఎల్లో కలర్ మీద వేసేటప్పుడు.
పింక్ కలర్ వేసాను ఇక్కడ. ఇదేదో డిజైన్లు వేసాను, ఓకేనా. నెక్స్ట్ ఏమో ఆరెంజ్ కలర్. ఆరెంజ్ కలర్ని ఇలా రౌండ్గా సర్కిల్ వేసేసాను. అలా చిన్న చిన్న ఏదో ఒకటి డిజైన్ అలా వేసేసాను అంతే, టైంపాస్ అవ్వక. సో ఇలా మల్టీ కలర్స్ వేసేసి బాగుంది కదా, నీట్గా వచ్చింది. ఇలా అయితే నచ్చినట్టుగా నచ్చిన బొమ్మలు వేసుకోవచ్చు. మీది కాబట్టి మీ ఓన్ డిజైన్ మీకు ఏదనిపిస్తే అది చేయొచ్చు. ఇంకా దీనిపైన చిన్న చిన్న బ్లాక్ కలర్ పెయింటింగ్తో ఆకులు లీవ్స్ వేసాను అనమాట. చూసేయండి. కొంచెం చిన్న బ్రష్తో తీసుకొని సన్నంగా ఆకులు వేసాను. ఇలా టైంపాస్ అవ్వకపోతే ఇలా ఏదో ఒకటి చేయాలనిపిస్తూ ఉంటుంది నాకైతే. మీరు ఫ్రీ టైంలో ఉన్నప్పుడు ఏం చేస్తారో కామెంట్ చేయండి. మీకు కూడా ఇలా మొక్కలు అండ్ పెయింటింగ్స్ వేయడం అలవాటు ఉంటే కామెంట్ చేయండి. ఏదైనా ఐడియాస్ ఉంటే చెప్పండి. అలా అన్నిటికీ అలా ఆకులు వేసేసాను ఒకవైపు, చుట్టూ ఆకులు వేసేసి అందంగా రెడీ చేసేసా. బాగుంది కదా, చాలా నీట్గా క్యూట్గా ఉంది. నాకైతే బాగా నచ్చింది. మీకు కూడా నచ్చితే లైక్ చేసుకోండి ఒకసారి, ఓకేనా. ఇలా మనకి ఆఫీస్లో కానీ ఇంట్లో కానీ హోమ్ డెకర్ పర్పస్గా చాలా బాగా యూజ్ అవుతుంది. చిన్న చిన్న బాక్సెస్కి పెయింటింగ్స్ వేసి నేను దాంట్లో అయితే మన్ను వేసి మనీ ప్లాంట్ అయితే వేసాను. చాలా క్యూట్గా నీట్గా అనిపిస్తుంది, ఓకేనా. ఈ ఐడియా మీకు నచ్చితే లైక్ చేయండి. ఎవరైనా ఇలా హాబీస్ ఉన్న paintings and crafts ideas interest ఉన్న వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. Thank you for watching my video, ఓకేనా. Thank you. మరిన్ని వీడియోస్ కోసం నా యూట్యూబ్ ఛానల్ ఫాలో చేయండి. Thank you. Please like, share, subscribe.